చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా నడవలేనటువంటి, నడువంగిపోయినటువంటి వయోవృద్ధుల వరకు కూడా ఈ రామకోటిని తీసుకొచ్చి సమర్పిస్తూ ఉంటారు. ఎనిమిది సంవత్సరాలు రాసామండి, ఇరవై ఐదు సంవత్సరాలు పట్టిందండి నాకు, మొత్తం కోటి నేను పూర్తి చేశానని చెప్పి వారు రాసినటువంటి గ్రంథాలన్నీ కూడా జాగ్రత్త. పిల్లలు సైతం కూడా, చాలా చిన్న పిల్లలు సైతం కూడా లామా లామా అనుకుంటూ ముద్దుగా పలికే జ్ఞానమిచ్చేత్ శంకరాత్ అంటారు. అలాగా జ్ఞానప్రదుడైనటువంటి శివుడికి కూడా జ్ఞానప్రదమైనటువంటి నామం. దేవతలలో విష్ణువు ఎలా గొప్పవాడో, అలాగే పశువులలో గోవు ఎలా గొప్పదో, నదులలో గంగానది ఎలా గొప్పదో, తిథులలో ద్వాదశి తిథి, వ్రతాలలో ఏకాదశి వ్రతము ఎంత గొప్ప.
హిందూ ధర్మశాస్త్రంలో రామకోటి రచించడం అనేది ఆనాదిగా వస్తున్న ఆచారం. ముక్కోటి దేవతలలో ఎవరికీ లేని విధంగా ఒక్క శ్రీరామచంద్రమూర్తికి మాత్రమే ఆయన నామాన్ని పదే పదే భక్తి పార్వశంతో రచిస్తూ నామాన్ని జపిస్తుండడం చూస్తుంటాం. ప్రపంచ నలుమూలల నుంచి రామకోటి రచించిన అనంతరం భద్రాచల క్షేత్రంలో సమర్పించడానికి భక్తులు ఆసక్తిని కనబరుస్తుంటారు. రామకోటిని రచించడం వల్ల ఆధ్యాత్మిక, మానసిక మరియు వ్యక్తిగత ఎదుగుదలకు ప్రయోజనాన్ని చేకూరుస్తుందని పండితులు సైతం అంటున్నారు. అంతేకాక పురాణ గ్రంథాలలో సైతం రామకోటి విశిష్టతను ప్రస్తావిస్తూ పలు సందర్భాలున్నాయని తెలుపుతున్నారు. ఈ నేపథ్యంలో రామకోటిని రచించడం, భద్రాద్రి క్షేత్రంలో సమర్పించడం తదితర విషయాలపై భద్రాచల దేవస్థాన ఆస్థాన రామాయణ పారాయణదారుడు శ్రీ కృష్ణమాచార్యులు పలు ఆసక్తికర విషయాలను న్యూస్ ఎయిటీన్తో పంచుకున్నారు. ఆ వివరాలు మీకోసం.
రామచంద్రమూర్తి క్షేత్రాలలో bhadrachalam అత్యంత సుప్రసిద్ధమైనటువంటి క్షేత్రం. దక్షిణ అయోధ్యగా కీర్తించబడేటువంటి క్షేత్రం పరమపావనమైనటువంటి గోదావరి తీరంలో విరాజిల్లుతూ ఉన్నది. భద్రమహర్షి యొక్క తపఃఫలంగా ఈ క్షేత్రం లోకంలో ఆవిర్భవించింది. రామదాసాది మహనీయుల వల్ల విస్తృతమైనటువంటి ప్రచారం పొందినటువంటి క్షేత్రం bhadrachalam. ఈ భద్రాచలానికి విచ్చేసేటువంటి వారిలో అనేక మంది భక్తులు రామకోటిని సమర్పిస్తూ ఉంటారు, తీసుకువచ్చి భక్తిగా రామచంద్రమూర్తి యొక్క పాదాల చెంత. మనకి రామకోటి చాలా ప్రత్యేకమైనటువంటిది. దాదాపుగా మనకి రామ శ్రీరామచంద్రమూర్తి యొక్క నామం తారకంగా చెప్పబడేటువంటి నామం. భగవానునికి వేల నామాలు ఉండొచ్చు, కోట్ల నామాలు ఉండొచ్చు, కానీ వీటిల్లో పురాణాలు మాత్రం ప్రత్యేకంగా చెప్పబడేటువంటి నామాలుగా ఒక ఐదారు నామాలు తెలియజేస్తున్నాయి. హరి, కేశవ, గోవింద, కృష్ణ, రామ.
వీటిల్లో రామనామం చాలా ప్రత్యేకమైనటువంటిది. ఎంత ప్రత్యేకమైనటువంటిది అయ్యా అంటే, గోకోటి దానం గ్రహణేషు కాశీ ప్రయాగగంగా తటికల్పవాసి యజ్ఞాయుతం మేరు సువర్ణదానం శ్రీరామనామ స్మరణేన తుల్యమని చెప్పినట్లుగా కాశీక్షేత్రంలో గ్రహణ సమయంలో కోటి గోవులను దానం చేస్తే ఎంతటి పుణ్యమైతే వస్తుందో, అలాగే అనేక యజ్ఞాలను ఆచరించడం వల్ల ఎంతటి పుణ్యమైతే లభిస్తుందో, అలాగే మనకి మేరు పర్వతమంతా బంగారాన్ని దానం చేయడం వల్ల ఎంతటి ఫలితం దక్కుతుందో అంతటి ఫలితం కేవలం రామ అనేటువంటి నామాన్ని స్మరించటం వల్ల మనకి లభిస్తుంది అని చెప్పి రామనామ వైభవాన్ని పురాణాలు తెలియజేస్తున్నాయి. అందుకనే ఏ దేవతకు లేనటువంటి ప్రత్యేకమైనటువంటి విధానము రామకోటి, అంటే కోటి సార్లు రామనామాన్ని లిఖించేటువంటి పద్ధతి. మనకి రామాయణంలో కూడా చివర శ్లోకంలో మనకి చెబుతూ ఎవరైతే ఒకసారి దీన్ని రాస్తారో వారు వైకుంఠాన్ని పొందుతారు అనేటువంటి భావన వచ్చేటువంటి శ్లోకాన్ని కూడా మనం రామాయణం చివరిలో చూడొచ్చు. ఆ విధంగా కేవలం ఇతర దేవతల కన్నా కూడా చాలా ప్రత్యేకమైనటువంటి నామం రామనామం, తారకంగా కూడా భావించబడేటువంటి నామం రామనామం. మనకి తారకము అంటే మోక్షాన్ని ప్రసాదించేటువంటిది అని చెప్పి అర్థం. మనకి కేవలం రెండు మాత్రమే తారకాలుగా చెప్పబడుతున్నాయి. ఒకటి రామనామము, రెండు ఓంకారం. ఈ రామనామం అందరూ మనమంతా కూడా జపించుకునేటువంటి నామంగా మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. అలాగా మరి రెండోది కూడా చెప్పారు ఓంకారం అంటే ఇది కేవలం సన్యాసులకు మాత్రమే ఉచ్చరించడానికి వారికి మాత్రమే యోగ్యత కలిగినటువంటిది ప్రణవం ఓంకారం అన్నమాట. ఇక మనందరినీ తరింపజేసేటువంటి దివ్యనామంగా భాషించేటువంటిది రామనామం కాబట్టి అటువంటి రామనామాన్ని అనాదిగా కూడా రామకోటిగా రాయటం అనేది మనకి ఒక ప్రత్యేకమైనటువంటి సంప్రదాయంగా ఏర్పడింది. భక్తిలో దాదాపుగా ఎవరైతే ఉంటారో వారు ప్రతి ఒక్కరూ కూడా ఈ రామకోటిని రచించడం జరుగుతుంది. శ్రీరామ భక్తులందరూ కూడా తమ జీవితంలో ఒక్కసారైనా సరే, కనీసం వంద సార్లైనా సరే ఈ రామ నామాన్ని రచించడం అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి పద్ధతి ఉన్నది మనకి.
రామకోటిని రాయడానికి ప్రత్యేకమైన సమయం అంటూ ఏమీ లేదని, కానీ శుచి, శుభ్రత, పవిత్రత, ప్రశాంతత మాత్రం తప్పక ఉండాలని అంటున్నారు. ఒకవేళ నిద్ర వస్తుంది అనుకుంటే బలవంతంగా రామకోటి రచించకూడదని, రామకోటిని రచించేటప్పుడు ఇతర వ్యాపకాలను ఆలోచించకుండా స్థిమితంగా శ్రీరామనామాన్నే జపించుకుంటూ రాయడం ఉత్తమమని శ్రీ కృష్ణమాచార్యులు అంటున్నారు.
రామకోటిని రచించడం అనేటువంటి విధానాన్ని మనం చూసుకున్నట్లయితే స్నానాన్ని ఆచరించి ఆ తర్వాత శుచికరమైనటువంటి ఒక ప్రాంతంలో కూర్చుని మనం ఈ రామకోటిని రచించవచ్చు. భక్తి ముఖ్యం కాబట్టి దాదాపుగా కొంతమంది కేవలం ఉదయమే రాయాలండి, మాకు ఉదయం రాసేటువంటి సమయం దొరకదు, ఆఫీసులకి వాడికి వెళ్ళిపోవాలనేటువంటి దాన్ని ప్రశ్నను కూడా తలెత్తుతూ ఉంటారు. భక్తి ముఖ్యం, మనం సాయం సమయంలో అయినా సరే ఈ రామకోటిని, రామనామాన్ని మనం రచించవచ్చు. అలా రచించినటువంటి నామాన్ని ఏదైతే ఉందో అది స్వామివారి యొక్క శ్రీచరణాల దగ్గర సమర్పించినట్లయితే మనకి మరింత ఫలితం వస్తుంది. కాబట్టి నలుమూల దేశం నలుమూలలా ఉన్నటువంటి ప్రజానికమంతా కూడా ఈ రామకోటిని రచించి మనకి శ్రీరామచంద్రమూర్తికి సమర్పించడం జరుగుతుంది. అలా విశేషమైనటువంటి ప్రత్యేకత ఈ రామకోటికి ఉన్నది, మనకి రామనామానికి ఉన్నది. రామనామంలో అంత బలం ఉన్నది కాబట్టి కేవలం ఒక్కసారి రామ అనేటువంటి నామాన్ని ఉచ్చరిస్తేనే చాలుట.
మూడు సార్లు ఉచ్చరించినటువంటి ఫలితం మనకి దక్కుతుంది. అంటే వేలనామాలు, విష్ణువు సంబంధమైనటువంటి వేలనామాలు ఒక్కసారి రామనామం స్మరించడం వల్ల అంతటి ఫలితం పొందుతారు. ఇందాకే చెప్పుకున్నాం మనం రామనామ మహాత్మ్యం. అంతేకాకుండా పురాణాలు చాలా గొప్పగా చెబుతూ ఉన్నాయి రామనామ మహాత్మ్యాన్ని. అలాగే రామతాతుల్య ఉపనిషత్తు అనేటువంటి ఉపనిషత్తు కూడా ఈ రామనామంలోనే, మొత్తం రామనామంలోనే మనకి సృష్టికి సంబంధించినటువంటి మూలమంతా కూడా ఈ రామనామంలోనే దాగి ఉన్నది అని చెప్పేసి మనకి చెబుతోంది. అంతేకాకుండా ఒక్కసారి రామ అనేటువంటి నామాన్ని ఉచ్చరించడం వల్ల సకల పాపాలు పటాపంచలవుతాయని చెప్పి మనకి అలా పురాణ గ్రంథాలు తెలియజేస్తున్నాయి. రామదాసు గారు కూడా తమ దాశరథి శతకంలో రామనామ వైభవాన్ని చాలా గొప్పగా చెప్పడం మనం దర్శించవచ్చు. రామనామ జపం చేయటం వల్ల, రామనామాన్ని స్మరించటం వల్ల గోహత్యాది మహాపాతకాల నుంచి కూడా దూరం అవుతాయని చెప్పేసి మనకి స్కాందాది పురాణాలలో కొన్ని కథల వల్ల మనకి రామనామ వైభవం అనేది మనకి తెలుస్తున్నది. అటువంటి గొప్పనైనటువంటి ప్రత్యేకత ఉన్నది కాబట్టి అందరూ కూడా రామనామాన్ని రాయటానికి అంత ఇష్టాన్ని చూపిస్తారు. రామనామం భారతీయుల జీవన నాడిగా మారిపోయినటువంటి నామము. అటువంటి గొప్ప నామాన్ని నిత్యం కూడా మనం రచిద్దాము, రామానుగ్రహంతో తరిద్దాము. జై శ్రీరామ్.